పోలీసులతో మంత్రి భార్య హరిత మాట్లాడిన తీరును తప్పుపట్టిన సీఎం ఘటన తన దృష్టికి రావడంతో మంత్రితో ఫోన్ కాల్లో మాట్లాడి సీఎం చంద్రబాబు వివరణ కోరారు. అధికారులు ఉద్యోగుల పట్ల అంతా గౌరవంగా మసలుకోవాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎంత స్థాయి వారు వ్యవహరించినా ఉపేక్షించేది లేదని సీఎం చంద్రబాబు అన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఘటనపై విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటానని సీఎం చంద్రబాబుకి మంత్రి వివరణ ఇచ్చారు.
రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
ఖచ్చితంగా.
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా?
మంచిదా?
పద మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
మీటింగ్.